హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి పాలు ఉండే 2 రోజులు పాలు అట్లానే ఉన్నాయి. ఉత్తి పాలు ఏం తాగుతాం, ఇక నా ఇది ఎండాకాలం కదా అని ఉత్తి పాలు ఏం తాగుతాంలే అని ఇక మా సాయి చేత అయితే కస్టర్డ్ పౌడర్ తెప్పించిన. ఇక కస్టర్డ్ పౌడర్ అంటే మీకు అర్థమైపోయే ఉంటుంది ఖచ్చితంగా. కస్టర్డ్ పౌడర్ తెప్పించిన. ఇక నా బాదం పాలన్నా చేద్దాము, ఎప్పుడు రోజు ఉత్తి పాలేం తాగుతాం, ఎండాకాలం చలికాలం అని వస్తుంది. ఎందుకంటే చలికాలం చలికాలం అంటా మా ఉండే ఎన్ని రోజుల ఇక అదే వస్తుంది. ఇక నా ఉత్త పాలు ఏం తాగుతారులే అని ఈరోజు అయితే కస్టర్డ్ పౌడర్ తెప్పించిన మా సాయమ్మ చేత. ఇక నా ఇది కూడా పాలు అయితే కాబెడతా ఉన్నా. ఇదిగోండి, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తుంది. ఇదిగోండి, పాలలో అయితే కలిపి పెట్టేసిన కస్టర్డ్ పౌడర్ 2 స్పూన్లు తీసుకున్న దీంతో. పాలు అయితే కాగుతూ ఉండే, పాలు బాగా మరిగేటప్పుడు పోయాలి. ఇదిగోండి 2 స్పూన్లు దీంతో అయితే 2 స్పూన్లు అయితే తీసుకున్నా, మరి సరిపోతా లేదో తెలియదు నాకు. కరెక్ట్గా 2 స్పూన్లు అయితే తీసుకున్నా దీంతో. ఇదిగోండి పాలు బాగా మరుగుతున్నాయి. ఇది వచ్చేసి యాలకులు అయితే ఉత్తి యాలకులు అయితే పొడవదని కొద్దిగా ఇదిగోండి బాదపప్పు జీడిపప్పు కూడా వేసిన. నా ఇవి కూడా వేసేస్తాం. కట్ చేస్తుంటే అంత మంచిగా రావటం లేదు, సో పొడి పొడిగానే కింద పడిపోతున్నాయి, అందుకని మిక్సీ వేసేస్తా. ఇదిగోండి మిగతా అన్నీ కూడా పొడి పొడి కొట్టేసిన, మరి పలుకులు పలుకులు కాకుండా పొడి కొట్టినా మంచిగా. ఇదిగోండి ఇక ఇదైతే వేసేస్తా, మంచిగా ఉడికిపోద్ది కదా. మనం ఏది కూడా వేస్ట్ చేయం కదా, అందరూ తెలిసిందే కదా. అది నీట్గా తీస్తా వీటిని, ఏది కూడా వేస్ట్ చేయం మనం. మంచిగా ఉడికిపోద్ది. ఉడికిందంటే భలే మెత్తగా అయిపోద్ది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇదిగోండి కస్టర్డ్ పౌడర్ కలిపినా కదా, అది కూడా పోసేసిన. కొంచెం అంత ఉడికిందంటే దింపేస్తా. యాలకుల పొడి వేసినా స్మెల్ భలే వస్తుంది అసలు. యాలకుల పొడి వేసుకోవాలి అసలు, బాదం పాలు ఎప్పుడైనా సరే యాలకుల పొడి వేసుకోవాలి. అసలుకి భలే స్మెల్ వస్తుంది అసలుకి. యాలకుల పొడి వేసలేకి భలే స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అసలుకి. బాదం పాలు అప్పుడు ఎట్లా చేస్తారా బాదం పాలు, భలే స్మెల్ వస్తుందని అసలుకి ఎట్లనో అనుకుంటా ఉండేదాన్ని. ఎప్పుడే యూట్యూబ్ ఛానల్ అన్నీ చూపిస్తున్నారులేండి. ఎప్పుడైతే యూట్యూబ్ చూస్తున్నానో నేను చాలా సంవత్సరాల నుంచి కూడా నేను బాదం పాలు చేయడం స్టార్ట్ చేసిన. భలే స్మెల్ వస్తే నాకు డ్రింకుల్లో బాదం పాలు మస్తు ఇష్టం, ఇంక ఏ కూడా అంత ఇష్టం ఉండదు, అంత బాగుంటాయి. ఆ స్మెల్ నాకు మంచిగా అనిపిస్తుంది.
నేను ఉడుకుతా ఉంది. 2 స్పూన్లు అయితే వేసిన, మళ్ళా చిక్కగా అయిపోద్దామని. బాదం పాలు కదా, పలసగానే ఉండాలి. బాదం పాలు కాబట్టి పలసగానే ఉండాలి. చిక్కగుంటే ఇంకా చిక్కగుంటే అది ఐస్ క్రీమ్ అయిపోద్ది. ఇది ఉడుకుతా ఉంది. ఇక దీన్ని వెంటనే ఎట్ట తాగుతాం, బాగా కూల్ అవ్వాలి. బాగా కూల్ అవుతుంది తాగగలం. దీంట్లో మెయిన్ వచ్చే షుగర్ మీకు చూపించలేదు కదా, ఇప్పుడు వేస్తున్నా, నేను కూడా మర్చిపోయినా, మీతోటి మాట్లాడుతూ ఉన్నా కదా. ఇక నా దీంట్లో కాస్తంత వాటర్ పోస్తా, ఆగండి. హడావిడి అంతా. ఇదిగోండి మంచిగా ఉడికిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్. బాదం పాలంటే ఏదో కష్టం అనుకున్నా అసలుకి ఒకప్పుడు నేనైతే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పాలు. కాకపోతే కొంచెం చల్లారలేక కొంచెం ఇబ్బంది అవుద్ది మనకి, ఇంకంతే. ఎంత ఈజీగా అయిపోయింది, నిమిషంలో అయిపోయింది, ఎంతో టైం పట్టలేదు. మా సాయమ్మ ఈరోజు నా మీద అలిగాడు, మీకు చూపిస్తా ఉండండి. మా సాయమ్మని నా మీద అలిగాడు ఈరోజు, ఏమైందో వీడియో తీయమన్నా కూడా. ఇదిగోండి నా మీద అలిగి పడుకో ఉన్నాడు. ఏమన్నా నాన్న సాయి, ఏమన్నా అప్పుడే నిద్రపోతున్నా? ఇదిగోండి ఎగ్జామ్స్ ఇంకా అవ్వనే లేదు. ఇదిగోండి ఆడ ఎగ్జామ్ రాసే కాడే వచ్చి పేపర్లు ఇచ్చేస్తున్నారంట. మళ్ళీ తెగ నిద్రపోతా ఉన్నారు చిన్న తల్లి. బా ఎవరో నీట్ IIIT BDS అంట. మంచిగా చూడు, మా ఫస్ట్ ర్యాంకులో ఉన్నారు.
గమనం
ఇక్కడ మా సాయి మా మీద అలిగి పడుకున్నాడు. మరి మేమైతే ఏమి చేయలే, ఆయన కొత్తగా నలుగుతాడు. ఆడ ఎగ్జామ్ రాసే కాడే తీసుకొచ్చేస్తున్నారంట వీటిని.
ఆడ కాగితం తీసుకునేది ఎక్కడ పలిగిద్దు.
ఎవరో వీళ్ళందరూ గౌతమి IIT G neat అంట. హలో అండి, మంచిగా బాదం పాలు తయారు చేసిన, ఇంకా కూల్ కాలేదు, ఎండాకాలం కదా, అప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా నాన్న. ఇంకా కూల్ కాదు, కొంచెం గోరచ్చగా ఉండే, ఇంకా కూల్ అయితే భలే ఉంటుంది. యాలకుల స్మెల్ భలే వస్తలా.
ఇగో తాగు, తాగి చెప్పు ఎట్లున్నాయో. వీడియో తీసేది From to Durga Bhavani Parvathi Gummadadhala ఛానల్లో వీడియో కెమెరామ్యాన్ వచ్చి దుర్గా భవాని.
Super. సూపర్.
కొంచెం కూల్ అయింటే భలే ఉండేది కదమ్మా.
సూపర్.
చాలా ఈజీ, అసలుకి ఈజీ ప్రాసెస్, ఎంత కష్టపడాల్సిన అవసరమే లేదు. కాకపోతే ఒక్క జీడిపప్పు బాదం పప్పు తప్పించి కాస్త రేట్ ఎక్కువ కాబట్టి
కొన్ని పల్లీలు
చాలా ఈజీ ప్రాసెస్. కొన్ని పల్లీలు కూడా ఉన్నాయి, వీళ్ళు వేసుకుంటారంట. ఇదిగోండి ఫ్రై చేసిన పల్లీలు వేసేదా,
వేసి.
బయట కూడా వేస్తారు వీటిని పొలుకులు పొలుకులు చేసి, నీకు పొలుకు పొలుకులు చేసి బాదం పప్పు పిస్తా పాలు ఉంటాయి కదా వాటిలో వేస్తారు. కొంచెం కూల్ అంటే ఇంకా బలం ఉండేది. అప్పటికి ఎండాకాలం కాబట్టి తొందరగా కూల్ అవ్వదులేండి. తక్కువ ingredients అది బాదం పాలు. లీటర్ పాలు తెచ్చుకున్నామంటే మంచిగా తలా 2 గ్లాసులు పోసుకోవచ్చు నలుగురు ఇంట్లో. యాలకులు వేసిరా స్మెల్ బలాలుగా తిందామా? మంచిగా చల్లగా ఉంది బయట.
డాడీ తినేసిండు.
అవును డాడీ తినేసాడు లేక మనమే కదా. వాటర్ బాటిల్ తీసుకుపోతున్నావా? సరేపా. మా చిన్ని దా మా తిందాం. కాస్త అటుండు మేము తినిందాక టోనిగా. హలో ఫ్రెండ్స్, మీరంతా భోజనం చేశారా?
ఇదిగో ఇదిగో.
అయ్ అరే బా చల్లటి గాలి బయట, బా హాయి ఉంది. స్పూన్ కావాలా? దుంబడిస్తాము.
చెట్టు పెట్టడానికి దుంపలు వద్దంటే ప్రశాంతం గాలి వస్తుంటే
టోనీ
దాన్ని కదిలి బాకరా వచ్చి తోక.
ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి, బయట కూర్చొని తినాలంటే అన్నీ తెచ్చుకోవాలి. ఏం చేస్తావు నానా? దా. మా కర్రీ వచ్చేసి బెండకాయ పులుసు పొద్దున్న చేసిన.
చూడండి నీకు అన్నం చాలా ఎక్కువ నీకు.
చాలు. ఓ.
మా చిన్న గోంగూర పచ్చడిదా.
చాలు నాకు చాలు.
ఓకే అండి, మీరంతా భోజనం చేసేది. మా సాయికి అయితే అన్నం కల్పిస్తున్నా, ఆయనకి చెయ్యి బాగాలేదు, ఆయనకి స్పూన్ వేసి ఇస్తా, తింటాడు. మీరంతా భోజనం చేశారు? ఓకే అండి, ఈరోజుతో ఈ vlog ముగిస్తున్నా. బాయ్ అండి. బాయ్ చెప్పు నన్ను కూడా.
బాయ్.
ఆపించరా ఆన్ చేసినావా? చేసిండు.
ఇదిగోండి వీళ్ళు ముగ్గురు అన్నం తినాటిండ్రు నైటు బయట కూర్చొని. హాయ్ అండి.
బాయ్ బాయ్ పక్క.